Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. నిన్న సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఇచ్చింది అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి సంబంధించి. సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో చెప్పింది ఏంటి అంటే, అనంత పద్మనాభ స్వామి ఆలయ నిర్వహణకి సంబంధించి ట్రావెన్కోర్ రాజవంశీయులకి వారసత్వపు హక్కులు ఉంటాయి అని చెప్పింది. సో ఒకసారి ఈ మొత్తం ఇష్యూని మనం చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముందు ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఎక్కడుంది? అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కేరళ రాష్ట్ర రాజధాని అయినటువంటి తిరువనంతపురంలో ఉంది. ఇది విష్ణు దేవాలయం. ఈ టెంపుల్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. మనకి ఇండియాలో టెంపుల్ కన్స్ట్రక్షన్కి సంబంధించి మేజర్గా టూ స్టైల్స్ ఉన్నాయి. ఒకటి శిఖర, రెండోది ద్రవిడియన్ స్టైల్. దీన్నే శిఖర శైలి లేదా నగర శైలి అంటాము, ఇది ద్రావిడ శైలి అంటాము. సో ఇప్పుడు ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ద్రావిడ శైలిలో నిర్మించినటువంటి టెంపుల్. శిఖర శైలికి ద్రావిడ శైలికి మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే, టెంపుల్ కన్స్ట్రక్షన్ టైంలో ఈ గర్భగుడి పైన నిర్మించేటువంటి విమానం ఉంటుంది కదా, సో ఆ విమానం డిజైన్లోనే శిఖర శైలికి ద్రావిడ శైలికి మేజర్ డిఫరెన్స్ కనిపిస్తుంటుంది. ఆలయం ముందు భాగం ఉండేదాన్నేమో మనము గోపురము అంటాం, గర్భగుడి పైన ఉండేదాన్నేమో విమానము అంటాము. సో ఈ శిఖర శైలి అండ్ ద్రావిడ శైలిలో ప్రధానంగా ఎక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది అంటే ఆ విమానము నిర్మాణంలో డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ పద్మనాభ స్వామి టెంపుల్ ద్రావిడ శైలిలో నిర్మించినటువంటి టెంపుల్. ఇక్కడ ద్రావిడ శైలి, ద్రావిడియన్ స్టైల్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి దీని గురించి ఒక ఇంపార్టెంట్ పాయింట్ మెన్షన్ చేయాలి. ఈ ఈ స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది, ఈ స్ట్రక్చర్స్ స్టార్ట్ చేసింది పల్లవులు. పల్లవాస్ నుంచి ఈ స్టైల్ ప్రారంభమైంది. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అంటే పల్లవులలో నరసింహవర్మ టూ, రెండో నరసింహవర్మ ఈ ద్రావిడ శైలిని ఇంట్రడ్యూస్ చేశారు. ఇతను ఈ ద్రవిడియన్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేయించినటువంటి మొట్టమొదటి టెంపుల్ మహాబలిపురంలో ఉన్నటువంటి షోర్ టెంపుల్. మహాబలిపురంలో ఉన్నటువంటి షోర్ టెంపుల్. మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నది అదే టెంపుల్, మహాబలిపురం, తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్నటువంటి షోర్ టెంపుల్ ఇది. సో ఇది ఇండియాలో ద్రావిడ శైలిలో నిర్మించినటువంటి మొట్టమొదటి టెంపుల్. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ద్రవిడియన్ స్టైల్లోనే కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇక్కడ ఇక్కడ వరకు వచ్చాం కాబట్టి ఒకటి చెప్పాలి, ద్రవిడియన్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఈ మహాబలిపురం టెంపుల్ టూ థౌజండ్ ఫోర్లో వచ్చినటువంటి సునామీని కూడా తట్టుకొని నిలబడ్డటువంటి టెంపుల్ ఇది. ఇది మహాబలిపురం టెంపుల్. సో ఇప్పుడు మళ్ళీ మనము మన మెయిన్ టాపిక్కి వెళ్దాం. ఇప్పటివరకు అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టైల్ గురించి డిస్కస్ చేశాము. నెక్స్ట్ ఇప్పుడు ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ప్రస్తావన హిస్టారికల్గా ఎక్కడెక్కడ కనిపిస్తుంది అన్నది చూస్తే, ఇది తమిళంలో రాయబడినటువంటి దివ్య ప్రబంధము అనే గ్రంథంలో ఈ టెంపుల్ గురించి ప్రస్తావించారు. దివ్య ప్రబంధము అనేది వైష్ణవులకి సంబంధించి పవిత్రమైన గ్రంథము. దీన్ని ఆళ్వార్లు రచించారు ఈ దివ్య ప్రబంధాన్ని. ఆళ్వార్లు అంటే ఎవరు అంటే వీళ్ళు పన్నెండు మంది వైష్ణవ మతాచార్యులు. ఈ పన్నెండు మంది వైష్ణవ మతాచార్యులని ఆళ్వార్లు అంటాము. సో వీళ్ళు రచించినటువంటి దివ్య ప్రబంధము అనే గ్రంథంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ప్రస్తావన ఉంది. ఈ దివ్య ప్రబంధము అనే గ్రంథము కొంచెం అటు ఇటుగా ఎయిత్ నైన్త్ సెంచరీకి సంబంధించింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి ఒక వెయ్యి ఏళ్లకు పైగా చరిత్ర ఉంది అనే విషయం అర్థమవుతుంది. ఫైన్. నెక్స్ట్ పాయింట్ చూస్తే పద్నాలుగవ శతాబ్దంలో భారత్ని ఇబ్ను బతూతా అనే ఒక మొరాకో యాత్రికుడు సందర్శించాడు. సో ఈ ఇబ్ను బతూతా ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని కూడా సందర్శించాడు. ఇతను మెన్షన్ చేసింది ఏంటి అంటే ఆలయంలో ఉన్నటువంటి విష్ణు విగ్రహం గురించి ప్రస్తావిస్తూ ఆ విష్ణు విగ్రహం యొక్క కళ్ళు రూబీలతో తయారు చేశారని, వాటి వెలుగులు రాత్రిపూట లాంతర్లాగా వెలుగులు విరజమ్ముతాయని ఈ ఇబ్ను బతూతా అనే ట్రావెలర్ మెన్షన్ చేశాడు. సో ఇది Anantha Padmanabha Swamy temple construction style. అట్లాగే దివ్య ప్రబంధంలో మెన్షన్ చేయడము, ఆ తర్వాత ఇబ్ను బతూతా అనే ట్రావెలర్ మెన్షన్ చేసినటువంటి అంశాలు. నెక్స్ట్ ఇప్పుడు సెవెంటీన్త్ సెంచరీ దగ్గర నుంచి ఎట్లాంటి పరిణామాలు జరిగాయో ఇప్పుడు చూద్దాం. ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దాదాపు వెయ్యేళ్ల కిందట నిర్మించిన ఆలయము అనుకున్నాం కదా. సో వెయ్యేళ్ల కింద నిర్మించిన ఈ ఆలయము తర్వాత కాలక్రమంలో అనేక మార్పులు జరుగుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అనంత పద్మనాభ స్వామి ఆలయము స్ట్రక్చర్ ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో ట్రావెన్కోర్ రాజా కుటుంబీకులు నిర్మించినటువంటి ఆలయం. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్ట్రక్చర్. సో పదిహేడు వందల యాభైలో రాజా మార్తాండవర్మ అనే రాజు కాలం నుంచి ఈ ఆలయ నిర్వహణ ఈ ట్రావెన్కోర్ రాజకుటుంబీకుల చేతిలోకి వచ్చేసింది.
అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సంస్థానాలు భారత్లో విలీనమైనట్టే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ సంస్థానం కూడా, ట్రావెన్కోర్ సంస్థానం కూడా భారత్లో విలీనమైంది. అలా విలీనం అవుతున్నప్పుడు పెట్టిన కండిషన్లో ఒకానొక కండిషన్ ఏంటి అంటే, ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయానికి సంబంధించిన నిర్వహణ ఈ రాజకుటుంబీకులే, అంటే తామే ఈ ఆలయాన్ని నిర్వహిస్తాము అనే కండిషన్ పెట్టారు. సో అట్లా భారత్లో ట్రావెన్కోర్ సంస్థానం భారత్లో విలీనమైంది. ట్రావెన్కోర్ సంస్థానం భారత్లో విలీనమైన తర్వాత నైన్టీన్ నైన్టీ వన్ వరకు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు ఈ రాజవంశీకులే నిర్వహిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి వివాదం లేదు. సో ఎందుకు కారణం ఏంటి అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది, నైన్టీన్ ఫార్టీ నైన్లో ఈ ట్రావెన్కోర్ సంస్థానం భారత్లో విలీనమైంది. అయితే భారత్లో విలీనమవుతున్నప్పుడు ఏ రాజు అయితే పదవిలో ఉన్నారో అతను నైన్టీన్ నైన్టీ వన్ వరకు బతికి ఉన్నారు. నైన్టీన్ నైన్టీ వన్లో అతను చనిపోయారు. సో అతను ఛార్జెస్ ఎప్పుడు తీసుకున్నారు అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో. ఈ డేట్స్ కానీ ఈ పేర్లు కానీ అవసరం లేదు, జస్ట్ మీ కాన్సెప్ట్ క్లియర్గా అర్థం అవడానికి ఇవన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తున్నా, మీరేం గుర్తుంచుకోవాల్సిన పని లేదు. సో నైన్టీన్ నైన్టీ వన్ వరకు ఆ చివరి రాజు అతను ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి వివాదం లేదు. కానీ నైన్టీన్ నైన్టీ వన్ కంటే ముందు ఇండియన్ కాన్స్టిట్యూషన్ పరంగా ఒక మార్పు చోటు చేసుకుంది. ఆ మార్పు ఏంటి, ఆ తర్వాత ఈ తిరునాల్ బలరామ వర్మ తర్వాత ఎవరు ఆలయ బాధ్యతలు చేపట్టారు, వివాదం ఎందుకు మొదలైంది, ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. బలరామ వర్మ తర్వాత బలరామ వర్మ సోదరుడు తిరునాల్ మార్తాండ వర్మ ఈ ఆలయ బాధ్యతలు తీసుకున్నారు. అయితే నైన్టీన్ సెవెంటీస్లో ఒక మార్పు వచ్చింది అన్నాం కదా కాన్స్టిట్యూషన్ పరంగా. అదేంటి అంటే ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ రాజభరణాలని రద్దు చేశారు. దీన్నే అబాలిషన్ ఆఫ్ ప్రీవీ పర్స్ అంటాము. సంస్థానాలు భారత్లో విలీనం అవుతున్నప్పుడు అప్పట్లో భారత ప్రభుత్వము వాళ్ళకి కొన్ని ప్రత్యేక సదుపాయాల్ని కల్పించింది ఈ రాజవంశీకులకి. సో అవన్నింటినీ రద్దు చేస్తూ ఇందిరాగాంధీ ప్రభుత్వము ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది నైన్టీన్ సెవెంటీ వన్లో. దీన్ని సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ చట్టాన్ని సమర్థిస్తూ తీర్పు ఇచ్చింది. ఇతను రాజు చనిపోయింది ఏమో నైన్టీన్ నైన్టీ వన్లో. సో ఈ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా article three sixty six sub clause twenty టూకు కూడా సవరణలు చేశారు. ఇందులో రూలర్ అంటే పాలకుడు అనే పదానికి నిర్వచనాన్ని మార్చారు. దీని ప్రకారం ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో తీసుకొచ్చినటువంటి ఈ ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం అమల్లోకి రాకముందు అమల్లోకి రాకముందు రాష్ట్రపతి చేత గుర్తింపబడిన వ్యక్తులనే రూలర్గా పరిగణిస్తారు. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఒకటి, ఇందిరాగాంధీ గవర్నమెంట్ ప్రీవీ పర్స్ని రద్దు చేసింది, రాజభరణాలని రద్దు చేసింది. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఈ చట్టం వచ్చిన తర్వాత నైన్టీన్ నైన్టీ వన్లో ఆలయ బాధ్యతలు తీసుకున్నారు ఈ మార్తాండ వర్మ. సో అట్లా నైన్టీన్ నైన్టీ వన్లో బాధ్యతలు తీసుకున్న తర్వాత, ఇతను బాధ్యతలు తీసుకున్న తర్వాత కొంతకాలం తర్వాత చిన్న చిన్న వివాదాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఒక రిటైర్డ్ IPS అధికారి కేరళ హైకోర్టులో పిటిషన్ వేశారు, ఒక IPS ఆఫీసర్తో పాటు ఇంకొంతమంది. సో అప్పుడు కేరళ హైకోర్టు తీర్పునిచ్చింది. తీర్పు ఏంటి అంటే ప్రభుత్వమే పాలకుడిగా ఉండాలి, ఈ రాజవంశీకులకు ఎట్లాంటి హక్కులు ఉండవు అని తీర్పునిచ్చింది. దానికి కారణం నేను ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశాను. నైన్టీన్ సెవెంటీ వన్లో ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజభరణాల రద్దు, ఆ తర్వాత పాలకుడు అనే పదానికి సంబంధించిన డెఫినేషన్ మారడం. క్లియర్? సో ఇలా ఎప్పుడైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో వెంటనే రాజవంశీకులు సుప్రీంకోర్టులో ఈ కేరళ హైకోర్టు తీర్పుని ఛాలెంజ్ చేశారు. సో కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ రాజవంశీకులు, ట్రావెన్కోర్ రాజవంశీకులు సుప్రీంకోర్టు వెళ్ళారు. సో సుప్రీంకోర్టు వెంటనే కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన స్టే విధించింది. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగాయి. అందులో ఒకటి గోపాల్ సుబ్రహ్మణ్యం అమికస్ క్యూరీ, ఇతను ఇతని ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా నియమించింది సుప్రీంకోర్టు. అట్లాగే అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఉన్నటువంటి సంపదని లెక్కించాలి అని సూచించింది. అనంత పద్మనాభ స్వామి ఆలయము బేసిక్గా వరల్డ్ వైడ్గా ఈ టెంపుల్ అందరి దృష్టిని ఆకర్షించడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి విలువైన సంపద. ఎంత విలువైన సంపద అంటే ఇందులో ఒక ఆరు ఛాంబర్స్ ఉన్నాయి ఈ ఆలయ ప్రాంగణంలో. దానికి ఏబిసిడిఈఎఫ్ అంటున్నారు. సో ఈ ఆరు ఛాంబర్స్లోనూ వజ్రాలు, బంగారం, ఇట్లా రకరకాల విలువైన సంపద ఉంది. సో ఈ సంపద లెక్కించినప్పుడు దీనికి సంబంధించి అఫీషియల్గా రికార్డ్స్ ఏమీ బయటికి రాలేదు. అయితే ఇందులో బి ఛాంబర్ కాకుండా మిగతా ఛాంబర్స్ అన్ని ఓపెన్ చేశారు. ఈ బి ఛాంబర్స్ మినహాయించి మిగతా ఛాంబర్స్లోనే దాదాపు లక్ష కోట్ల వరకు సంపద ఉన్నట్టు అప్పట్లో ఒక అంచనా వచ్చారు. ఇది అఫీషియల్ రికార్డు కాదు. సో బి ఛాంబర్ని ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఇది ఓపెన్ చేస్తే అరిష్టం జరుగుతుంది అనే నమ్మకం అక్కడ ఉన్నటువంటి స్థానిక భక్తుల్లో ఉండడం వల్ల ఈ ఛాంబర్ ఒకదాన్ని ఓపెన్ చేయలేదు. ఇందులో ఇంకా ఎక్కువ సంపద ఉంది అనే ఒక అంచనా ఉంది. సో ఇది అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఉన్నటువంటి మాలికలకి సంబంధించిన అంశము, ఛాంబర్స్కి సంబంధించిన అంశము. ఇవేవి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ మెన్షన్ చేశాను. అయితే ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్ నుంచి సుప్రీంకోర్టులో కేసు జరుగుతుంది కదా, నిన్న జూలై థర్టీన్త్ రోజు సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు పేర్కొన్న అంశం ఏంటి అంటే షబాయిత్ రైట్స్ ఈ ట్రావెన్కోర్ రాజవంశీకులకు ఉంటాయి. షబాయిత్ రైట్స్ అంటే ఏంటి అంటే ఆలయ మూర్తికి సేవలు అందిస్తూ ఆలయాన్ని నిర్వహించే అంశానికి సంబంధించినటువంటి హక్కులు వీళ్ళకి, ఈ ట్రావెన్కోర్ రాజవంశీకులకి వారసత్వంగా ఈ హక్కులు ఉంటాయి అని సుప్రీంకోర్టు మెన్షన్ చేసింది. అందుకోసమే ఇప్పుడు ఇది ఈ టెంపుల్ మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. మనం ఇప్పుడు వరకు డిస్కస్ చేసిన వాటిలో టెంపుల్ ఎక్కడుంది, దాని స్ట్రక్చర్ ఏంటి, ఆ టెంపుల్ విష్ణు టెంపులా శివ టెంపులా, అది విష్ణు టెంపుల్. సో అట్లాగే ఇబ్ను బదూతా మెన్షన్ చేసినటువంటి అంశము, దివ్య ప్రబంధంలో కూడా ఈ ఈ టెంపుల్ గురించి ప్రస్తావించిన అంశము. ఆ తర్వాత privy purse abolition nineteen seventy వన్లో twenty sixth constitutional amendment act ద్వారా రాజభరణాల రద్దు, ఇట్లాంటి అంశాలు మీరు గుర్తుంచుకోవాలి. మిగతా స్టోరీ అంత ఎందుకు చెప్పానంటే మీకు లాంగ్ లాస్టింగ్ ఇంపాక్ట్ ఉంటుంది, ఎక్కువ కాలం ఈ టాపిక్ అంతా గుర్తుంచుకుంటారు అని చెప్పాను. Thank you.